ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్కూటీలను అయితే పంపిణీ చేయబోతుందండి. సో ఉచితంగా ఈ యొక్క స్కూటీస్ని అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు. ఎప్పటి నుంచి స్కూటీస్ అనేది మనకు పంపిణీ చేయబోతున్నారు, దరఖాస్తు చేసుకున్నటువంటి చివరి తేదీ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత స్కూటీ పథకాన్ని అయితే తీసుకువచ్చారండి. ఈ యొక్క ఉచిత స్కూటీ పథకాన్ని మనకు 100% రాయితీతో ఈ పథకాన్ని అయితే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అంటే మనకు సబ్సిడీ అనేది 100% ఉంటుంది. మీకు ఈ యొక్క స్కూటీకి మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి పని లేదు. సో మీకు ఫ్రీగా స్కూటీ అయితే ఇస్తుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించినటువంటి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కనుక మనం చూసుకుంటే, ముఖ్యంగా ఈ పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డు నెంబర్తో లింక్ అయితే ఉండాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే వాళ్ళకి క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు సదరం సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. సో ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు కలిగి ఉండి మీరు ఈ పథకానికి సచివాలయంలో అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు స్పెషల్గా ఒక వెబ్సైట్ కూడా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు అనే విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే, సో మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఆ నోటిఫికేషన్ ఇప్పుడు నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం 100% రాయితీతో 3 వీలర్ స్కూటర్లను ఇవ్వనుంది. ఇందుకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించినటువంటి గడువును ఈ నెల 25 నుంచి 30వ తారీఖు వరకు పొడిగించింది. జిల్లాలకు 80 స్కూటర్ల చొప్పున మంజూరు చేయనుంది. 18 నుంచి 45 సంవత్సరాలు ఏజ్ లిమిట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే 70% పైన వైకల్యం అనేది సదరం సర్టిఫికేట్లు అయితే ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పనిసరిగా వారికి ఉండాలి. 10th చదివి ఉండాలి అని చెప్పేసి అయితే మనకు మెన్షన్ చేశారు. సో ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగులు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఒక జిల్లాకి 80 మందికి మాత్రమే ఈ స్కూటీస్ అయితే వస్తాయి. సో 80 మందిలో 18 నుంచి 45 సంవత్సరాల వయసు కలిగిన వారికి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే వస్తాయి. ఇక 70+ ఎవరికైతే ఉంటాయో సో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగానే సదరం సర్టిఫికేట్లో 70+ ఉండాలన్నమాట. వాళ్ళకి డిజబిలిటీ పర్సంటేజ్ అనేది సో 45, 50, 60 అట్లా ఉంటే వారికి రాదన్నమాట. ఖచ్చితంగా వాళ్ళకి 70% ఉన్నటువంటి వారు ఉండాలి. ప్లస్ మనకు ఇంకొకటి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉంటేనే వారికి ఈ పథకానికి సంబంధించిన Free స్కూటీ అయితే వస్తుంది. ఇక 10th class కూడా మనకు కంప్లీట్ అయితే చేసుకొని ఉండాలి. సో 10th చదవాలి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, సదరం సర్టిఫికేట్స్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లు 70+ మనకు ఈ యొక్క డిజబిలిటీ అనేది ఉండాలి. ఏజ్ అనేది 18 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్యలో వీళ్ళైతే ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆన్లైన్లో మనకు స్కూటీలు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి మీరు వెళ్ళైతే చెక్ చేయండి. మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి వస్తుందో రాదో మీకైతే క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క వికలాంగులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మనకు ఈ నెల నుంచి మనకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు కూడా మనకు ఆ స్లాట్లు అయితే బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. ఈ యొక్క స్లాట్ అనేది మీరు బుక్ చేసుకొని ప్రభుత్వం నిర్దేశించినటువంటి హాస్పిటల్స్కి మీరు ఆ టైంలో కనుక వెళ్ళి మీరు కనుక సదరం సర్టిఫికేట్ కనుక మీరు పొందితే, అంటే మీరు డిజబిలిటీ అనేది టెస్ట్ చేయించుకొని మీరు సదరం సర్టిఫికేట్ కనుక పొందుకుంటే మీ అందరికి కూడా అయితే డైరెక్ట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా తిరిగి పెన్షన్ అయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పుడే వెళ్ళి చేసుకోవచ్చు. సో చాలామంది కొత్త పెన్షన్ల గురించి ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లలో మనకు వికలాంగుల పెన్షన్లు మాత్రమే రిలీజ్ అయ్యాయి, మిగిలినటువంటి పెన్షన్లు రిలీజ్ అనేది ఇంకా కాలేదు. సో ఈ విధంగా మనకు గుడ్ న్యూస్ అయితే రాష్ట్రం నుంచి దివ్యాంగులకు ఈ యొక్క ఫ్రీ స్కూటీ ప్లస్ మనకు పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ వచ్చింది. సో పెన్షన్ వచ్చేసి మనకు 6,000 రూపాయలు వస్తుంది. ఎవరైనా మీ యొక్క వికలాంగులు కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కనుక హ్యాండిక్యాప్డ్ కనుకుంటే దివ్యాంగులు వాళ్ళకైతే వీడియోని షేర్ చేసి స్కూటీని యూస్ చేసుకోమని చెప్పండి, ప్లస్ పెన్షన్ కూడా అయితే యూస్ చేసుకోమని చెప్పండి. ఇవి రెండింటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ కనుక వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.